అందరికీ నమస్కారం. నేను ఒంటరిగానే ఏదైనా సరే చేయగలుగుతా, అంటే నా పనులు నేను చేసుకుంటా, సినిమాకి వెళ్తా, బయటికి వెళ్తా, నాకు ఇష్టం అలా. ఈ ఒంటరితనానికి అలవాటైన వాళ్ళు హ్యాపీగా బతికేస్తారు, ఒక మునిలాగా, యోగిలాగా. బట్ కొంతమంది ఒంటరితనం భరించలేరు. అలా ఒంటరితనం భరించలేని వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పేస్తారు, నా వల్ల అవ్వట్లేదని. ఏమవట్లేదు అంటే చచ్చిపోతా అంటారు. వాళ్ళ అక్షరం మనం కాపాడుకుంటే ఓకే, కౌన్సిలింగ్ ఇప్పిస్తే ఓకే, ఏమాత్రం వదిలేసామా చచ్చిపోతారు. గుంటూరులో నంబూరు దగ్గర ఇంజనీరింగ్ కాలేజీ, అమ్మాయి పేరు శ్రావ్య, వీళ్ళది ఏలూరు జిల్లా దెందులూరు. వాళ్ళ నాన్న పేరు రాజు, వాళ్ళ అమ్మ పేరు వచ్చేసి రాధిక. ఈ అమ్మాయికి అన్న కూడా ఉన్నాడు. ఈ అమ్మాయికి జాగృతి అని చెప్పేసి ఫ్రెండ్ ఉంది, ఆమె వచ్చేసి గుంటూరు విజయవాడలో ఉంది. ఈ అమ్మాయి గుంటూరులో హాస్టల్లో ఉంటుంది. నిన్న విజయవాడ జాగృతికి ఫోన్ చేసింది, ఏమే నాకు బతకాలనిపించడం చనిపోతా. ఈ అమ్మాయి బీటెక్ ఫైనల్ ఇయర్. ఇమీడియట్ జాగృతి వాళ్ళ అన్నకు ఫోన్ చేసింది, వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేసి చెప్పింది. ఈలోపు జాగృతి కూడా ఆమెతో మాట్లాడింది. ఈలోపు హిమశ్రీ అని సమ్మెవరో ఇలా హాస్టల్ రూమ్మేట్ ఉంటే తనకు ఫోన్ చేసి చెప్పారు, అమ్మ రేపు మేము వస్తాం అమ్మ, ఈలోపు అమ్మాయి జాగ్రత్త అమ్మని. లేదు నేను ఉన్నా, నేను చూసుకుంటా అంది. ఈ అమ్మాయి కూడా మీరేం రావద్దు, నాకు అలా లోన్లీగా ఉంది తప్ప వేరేది ఏం లేదులే, సెలవులు ఇస్తాను కదా నేను ఇంటికి వస్తానని చెప్పేసాను. నైట్ 12 వరకు ఆమె రూమ్మేట్ కబుర్లు చెప్పుకున్నారు. వరండాలో ఏమే వచ్చేసి కూర్చొని ఉంది. ఇక ఇందులో స్విగ్గీ ఇన్స్టామార్ట్ 24 hours delivery కదా, బ్లింకిట్, స్విగ్గీ ఇన్స్టామార్ట్, జెప్టో ఇలా గుంటూరే కాబట్టి స్విగ్గీ ఇన్స్టామార్ట్లో టేపు, ఆమె నోటి కంటించుకుంది నార్మల్ టేపు అండ్ క్లిప్పులు, దండం పెడతారు కదా బట్టల కోసం క్లిప్పులు, అవి ఆర్డర్ పెట్టింది. 10 నిమిషాలు వచ్చాడు, ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఇంకా అంతా పడుకుని చెప్పి డిసైడ్ అయింది. ప్లాస్టర్ మొత్తాన్ని నోటికి చుట్టేసింది, ముక్కు ఊపిరాడకుండా క్లిప్పులు పెట్టేసింది. తెల్లారేసరి చూసారు మనిషి శవమై ఉంది. అసలు ఆమెను ఎవరైనా చంపారా లేదా చనిపోయింది నిజంగా అర్థం కావట్లా, ఇది హత్యాత్మహత్య అర్థం కావట్లా. ఇప్పుడు ఎంత నోటికి ప్లాస్టర్ వేసుకున్నా, ముక్కు క్లిప్పులు పెట్టుకున్నా ఊపిరాడినప్పుడు అరుస్తారు కదండి. తెలిసి తెలియకుండా బాడీలో వచ్చేసి చర్యకి ప్రతిచర్య అన్నట్టు బయట మనం వచ్చేసి బ్రీతింగ్ అనేది ఏమీ లేకుండా చేస్తున్నాం. అటువంటి బ్రెయిన్ యాక్టివేట్ అయిపోయి బాడీని మొత్తం కదలాడాలి చేసిద్ది. మరి ఆ సౌండ్ కంటే ఎవరైనా రావాలి. ఇప్పుడు ఈమెకైనా అనిపించింది, చేతులు బాగానే ఉన్నాయి కదా, చేతితో పీకేసుకోవాలి, ముక్కుతో తీసేయాలి, చేయలే అంటే ఎవరైనా చంపుంటారా, ఆమెను ఎవరైనా బెదిరించారా? విచారణ చేయాలి. కాదు ఆ మంత్రం ఆమె చనిపోయిందంటే మాత్రం ఇది ఖచ్చితంగా మన సమాజం తప్పే, పేరెంట్స్ తప్పే, ఫ్యాకల్టీ తప్పే, ఫ్రెండ్స్ తప్పే. ఎందుకంటే ఈ రోజుల్లో కొంతమంది ఏంటో ఆల్ ఆఫ్ సడన్ ఒంటరి అయిపోతున్నారు, చనిపోతున్నారు. వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. So please be careful. అమ్మాయిలు, అబ్బాయిలు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, పిల్లలు ఎవరైనా కానీ మీకు ఒంటరితనంగా అనిపిస్తే ఒరే నాయనా మీకు నచ్చిన సినిమాకి పంటారా, నచ్చిన ఫుడ్ తినంటారా, ఆడలైనా ఎవరైనా సరే టెంపుల్కి వెళ్తారా, చర్చికి వెళ్తారా, మసీదుకి వెళ్తారా, మీ ఇష్టం. హ్యాపీగా నడుస్తూ పోతారు, రోడ్డు మీద నడుచుకోండి వెళ్ళండి.
ఒంటరిగా ఉండటం వరం రా. వరాన్ని శాపంగా ఎందుకురా బాబు ఫీల్ అవుతారు అసలు? ఈవెన్ నేను ఇట్లా ఉంటూ ఉన్నా కానీ డైలీ నా క్లోజ్ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు, మాట్లాడతారు, చాట్ చేస్తారు. అండ్ మీలో బోర్డు మీద కింద కామెంట్స్ పెడుతూనే ఉంటారు, డిస్కస్ చేస్తాం. మీలో మా ఇంటికి వెళ్తుంటాను, వస్తుంటాను, బయట సరదాగా వెళ్తుంటాను. అండ్ అదే నేను అరే నాయన ఒంటరిగా బతకడం అంటే నిజం వరం, అది అదృష్టం. దానినే శాపంలాగా బాగుంది చచ్చేదేంట్రా బాబు అసలు. దయచేసి జాగ్రత్త అయ్యా, ఒంటరిగా బతకలేని వాళ్ళు చదువులు మానేసి వెళ్తారా, ఇంటికి వెళ్ళండి, పోనీ పని చేసుకుని బతుకుతారు, బతికేసేయండి. చావు పరిష్కారం కాదమ్మా. ఆ న్యూస్ అయితే నాకే వణుకు వచ్చేసిందిరా నాయన, ఏంట్రా ఒంటరితనం కూడా చచ్చిపోవాలని అనిపించిందా ఏంట్రా బాబు అని చెప్పేసి అనిపించదురా బాబు అసలు. అట్ట ఒంటరితనంగా ఉన్నప్పుడు ప్రకృతి మమేకమవుతాం, పంచభూతాలు మనతోనే ఉంటాయి, దేవుడు మనం చూస్తూనే ఉంటాడు. మునులు ఋషులు హిమాలయాల్లో అడవుల్లో వీళ్ళంతా ఒంటరిగానే కదా ఉంటారు, వాళ్ళతో దేవుడు ఉంటాడు, ప్రకృతి ఉంటుంది, పంచభూతాలు ఉంటాయి, గాలి నీరు నింగి ఆకాశం భూమి, అరే నాయన అగ్ని మొత్తం వాళ్ళతోనే కదరా బాబు ఉంటారు. జాగ్రత్తరా, జాగ్రత్త అమ్మా.